జాయినింగ్. బయట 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 నడవండి. అరే బయట జాయినింగ్స్ ఉన్నాయి. ఏ బొక్కే దించండి, బొక్కే ఎందుకు పైకి లేపుతారు? అందులోకి వెళ్ళిపోయిందా? చలో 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 నడవండి ఇక. నడవండి అన్న, నడవండి, ఇక్కడ కలవడు అంతటికే జాయినింగ్. బయట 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 నడవండి. అరే బయట జాయినింగ్స్ ఉన్నాయి. నడవండి అన్న అంటే ఓ ఓ భయ్యా అటు వెళ్ళు.
రా ఇగరా ఈ సెల్లు పట్టుకో లక్ష్మయ్య, రే ఈ సెల్లు పట్టుకో.
జాగ్రత్త. అటు జరగండి, అటు జరగండి. కొంచెం కొంచెం అటు అటు జరగండి, అటు పైకి వెళ్ళండి. అరే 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 కదులుతా. అరే ఫోన్ కింద పెట్టు, ఫోన్ కింద పెట్టు బ్రదర్. కొంచెం జరగండి అటు. ఆ పైకి ఎక్కండి, పైకి ఎక్కండి మీరు, ఇక్కడైతే కాదు. ఏ ఏ, జరగండి, కదిలేదు కదిలేదు భయ్యా, పైకి ఎక్కండి అన్న. హలో అందరు పైకి ఎక్కండి.
వీళ్ళ కాదు సార్ వాళ్ళని పైకి ఎక్కమని,
సార్ ఇక అక్కడ పైకి అంటే
పైకి ఎక్కమని.
అరే వెనకాల నిలబడతారు కదా, మళ్ళీ సారే పైకి ఎక్కితే. ఓ ఓ కదిలేకండి, అటెళ్ళండి అటెళ్ళండి.
కాదు, ఏళ్ళ అలసలు ఎక్కువైందిగా.
ఓ చిచ్చా చిచ్చా, అరే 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 ఉదర్ సే జా, ఉదర్ సే జా. అరే ఓ ఏ బొక్కే దించండి, బొక్కే ఎందుకు పైకి లేపుతారు? అరే ఈ బొక్కే పట్టుకొని ఇక్కడ మొత్తం. ఓ ఓ భయ్యా అటు వెళ్ళు, లైవ్ పెట్టేసా. లోగో లోగో లోగో. అరే గౌడ్ సాబ్ లోగో పెట్టలే, లోగో పెట్టలే. అరే లోగో పెట్టు, లోగో పెట్టు. ఈ రెండన్నా జాయింట్ చేయి. లైవ్ కదా
ఇదిగోరా ఈ సెల్లు పట్టుకో నచ్చమా.
కేబుల్ అందుద్దా? జాయింట్ అన్న చేయలేదు. అందుద్దా? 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 ఈ కేబుల్ ఇటు నాకు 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 ఈ కేబుల్, ఆడియో కేబుల్. కొంచెం కొంచెం అటు అటు జరగండి అన్న, పైకి వెళ్ళండి. అరే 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 కదులుతా. అరే
అందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా ఈనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గౌడ్ గారు, అలాగే మన ప్రియతమ నాయకులు మధిర వాస్తవ్యులు Deputy CM Bhatti Vikramarka గారు గౌరవనీయులు, వారి సమక్షంలో నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి, అంటే నేను సుదీర్ఘ కాలం కాంగ్రెస్ పార్టీలో ఖమ్మం జిల్లాలో అనేక హోదాలలో కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ దాకా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాడు సమితికి కూడా పోటీ చేసి జిల్లా వ్యాప్తంగా అందరితోటి కూడా కాంగ్రెస్ శ్రేణులతో ఒక సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా తిరిగి మళ్ళొకసారి ఈనాడు ఉన్నటువంటి దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వాడు బలోన్మాతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఏ జరగండి, కదిలేదు కదిలేదు భయ్యా, కదిలేదు జరగ. అరే ఓ ఓ కదిలేకండి, అటెళ్ళండి అటెళ్ళండి. ఓ చిచా చిచా, అరే ఉదర్ సే జా, ఉదర్ సే జా రే. ఓ.
పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అనాదిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్థానం నుంచి నేటి వరకు ఆ కుటుంబమే కాకుండా ఇందిరాగాంధీ గారు, ఈనాడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు అందరి నేతృత్వంలో ఖర్గే గారు ఇవాళ ఆనాడు ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే గుర్తు రావాల్సింది పేద ప్రజల కోసం. ఆనాడే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని బలోపాతం బలో బలవంతం చేయాలా, పబ్లిక్ సెక్టార్లో ఇండస్ట్రీస్ని పెట్టినటువంటి పిఎస్యూస్ అంటే కేవలం అది భారతదేశంలో మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించిందంటే ఆనాడే పేద వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని తీసుకురావటమే కాకుండా ఒక మాట ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు రావాలంటే గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలా. అందుకని ఆనాడు అమెరికాలో ఎస్కే డే అనేటటువంటి వారు మన భారతీయులు incharge of rural development in America, secretary was working in those days in America, వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయటం ద్వారానే ఇవాళ గ్రామాలు ఈ స్థాయిలో ఉన్నాయి అంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి అనేటటువంటిది ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
అరే గౌడ్ సాబ్ logo పెట్టలే, logo పెట్టలే, అరే లోగో పెట్టు, లోగో పెట్టు. ఈ రెండన్న జాయిన్ లైవ్ పెట్టు. కేబుల్ అందుద్దా? జాయింట్ అయినా చేయలేదు.
ఇవాళ పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని, అనేక సంక్షేమ కార్యక్రమాలని భట్టి గారితో కలిసి ఈ కార్యక్రమాలన్నీ మనందరికీ తెలుసు.
కేబుల్ ఇటు నాకు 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 కేబుల్, ఆడియో కేబుల్. నీ ఆడియో అది.
మనకు భట్టి గారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు, కానీ నేటివ్ మనం కాబట్టి మనం మన భట్టి గారని మనం పిలుచుకుంటా ఉంటాం.
అందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అందుకని ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారితో పాటుగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి మండలి, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి సారథ్యంతో అనేక కార్యక్రమాలను తీసుకుని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ చెప్పేటటువంటి అనేక విషయాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ దేశ భవిష్యత్తు కోసం పునాదుల్ని గట్టిపడేటట్టుగా ఉన్నటువంటి వాటిని కృషి చేస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంత బలవంత బలోన్మాతం చేయాలని, దాంట్లో నా పాత్ర కూడా ఉండాలని, నేను కూడా వారి అడుగుజాడలతో కలిసి ఈ పని చేయాలని ఖమ్మం జిల్లాలో మధిర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎక్కడైనా అవకాశాలను బట్టి అన్ని చేయాలనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ బలవంతం చేయటానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని మరొక్కసారి నాతో పాటు వచ్చినటువంటి అనేక స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది వచ్చారు నమ్మకంతో.
ప్రత్యేకంగా ఈనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గౌడ్ గారు, అలాగే మన ప్రియతమ నాయకులు మధిర వాస్తవ్యులు Deputy CM Bhatti Vikramarka గారు గౌరవనీయులు, వారి సమక్షంలో నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి, అంటే నేను సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఖమ్మం జిల్లాలో అనేక హోదాలలో కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ దాకా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాడు సమితికి కూడా పోటీ చేసి జిల్లా వ్యాప్తంగా అందరితోటి కూడా కాంగ్రెస్ శ్రేణులతో ఒక సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా తిరిగి మళ్ళొకసారి ఈనాడు ఉన్నటువంటి దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వాడు బలోన్మాతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అనాదిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి నేటి వరకు ఆ కుటుంబమే కాకుండా ఇందిరాగాంధీ గారు, ఈనాడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు, అందరి నేతృత్వంలో ఖర్గే గారు ఇవాళ ఆనాడు ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే గుర్తు రావాల్సింది పేద ప్రజల కోసం.
ఇంకా వచ్చేటటువంటి వాళ్ళు భట్టి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీకు తెలుసు మళ్ళీ చాలా మంది మన ప్రాంతంలో జిల్లాలో ఉన్నారు. తప్పకుండా అందరూ కూడా మీతో ఉంటారు, కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. రేవంత్ రెడ్డి గారితో, మహేష్ కుమార్ గారి గౌడ్తో, మీతో, మంత్రి మండలితో అన్నిటిలో ఎప్పుడూ ఉంటామని మీకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ, నాకు ఆ సదవకాశం కల్పించిన మీకు మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆనాడే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని బలోపేత బలో బలవంతం చేయాలా, పబ్లిక్ సెక్టార్లో ఇండస్ట్రీస్ ని పెట్టినటువంటి పిఎస్యూస్ అంటే కేవలం అది భారతదేశంలో మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి
పాత్ర పోషించిందంటే ఆనాడే పేద వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని తీసుకురావటమే కాకుండా ఒక మాట ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు రావాలంటే గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలా.
ఇవాళ సంతోషం, మాన్య ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నేతృత్వంలో పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కోటేశ్వరరావు గారు ఇలా Congress పార్టీకి తిరిగి వస్తా ఉన్నారు.
అందుకని ఆనాడు అమెరికాలో ఎస్కే డే అనేటటువంటి వారు మన భారతీయులు incharge of rural development in America, secretary was working in those days in America, వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయటం ద్వారానే ఇవాళ గ్రామాలు ఈ స్థాయిలో ఉన్నాయి అంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి అనేటటువంటిది ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
వారు స్వగృహానికి మళ్ళీ ఎన్నిక వచ్చేసినట్టు శుభ సందర్భంలో వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. పెద్ద ఆయన రాకతో ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలం పుంజుకుంటుంది. ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం నచ్చి, ఖర్గే గారి సారథ్యం నడుస్తున్న ఏఐసిసి విధి విధానాలు నచ్చి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన, ఉప ముఖ్యమంత్రి కలిసి తీసుకున్న నిర్ణయాల పట్ల ఆకర్షితులై మళ్లీ వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తా ఉన్నారు.
ఇవాళ పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని, అనేక సంక్షేమ కార్యక్రమాలని భట్టి గారితో కలిసి ఈ కార్యక్రమాలన్నీ మనందరికీ తెలుసు.
వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం.
మనకు భట్టి గారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు, కానీ నేటివ్ మనకు కాబట్టి మనం మన భట్టి గారని మనం పిలుచుకుంటా ఉంటాం. అందుకని ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారితో పాటుగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి మండలి, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి సారథ్యంతో అనేక కార్యక్రమాలను తీసుకుని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ చెప్పేటటువంటి అనేక విషయాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ దేశ భవిష్యత్తు కోసం పునాదుల్ని గట్టిపడేటట్టుగా ఉన్నటువంటి వాటిని కృషి చేస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంత బలవంత బలోన్మాతం చేయాలని, దాంట్లో నా పాత్ర కూడా ఉండాలని, నేను కూడా వారి అడుగుజాడలతో కలిసి ఈ పని చేయాలని ఖమ్మం జిల్లాలో మధిర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎక్కడైనా అవకాశాలను బట్టి అన్ని చేయాలనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ బలవంతం చేయటానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని మరొక్కసారి నాతో పాటు వచ్చినటువంటి అనేక స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది వచ్చారు నమ్మకంతో.
ఈరోజు గాంధీ భవన్లో మాజీ శాసనసభ్యులు, గతంలో టీడీపీ జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేశారు. సీనియర్ నాయకులు ఖమ్మం జిల్లా నుంచి శ్రీ కొండబాల కోటేశ్వరరావు గారు మరి కాంగ్రెస్ పార్టీలో శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గాంధీ భవన్లో వేలాది మందిగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తా ఉన్నాం. వారి ప్రజా జీవితంలో కొన్ని దశాబ్దాలుగా అంటే స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి కూడా క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తులు వారు, ప్రజల సమస్యలు బాగా తెలుసున్నటువంటి వ్యక్తులు, స్థానిక సంస్థల పైన, అట్లాగే సెంట్రల్ బ్యాంక్ పైన, అట్లాగే
ఇంకా వచ్చేటటువంటి వాళ్ళు భట్టి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీకు తెలిసి మంది చాలా మంది మన ప్రాంతంలో జిల్లాలో ఉన్నారు. తప్పకుండా అందరూ కూడా మీతో ఉంటారు, కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. రేవంత్ రెడ్డి గారితో, మహేష్ కుమార్ గారి గౌడ్తో, మీతో, మంత్రిమండలితో అన్నిటిలో ఎప్పుడూ ఉంటామని మీకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ, నాకు ఆ సదవకాశం కల్పించిన మీకు మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మన చట్టసభల పైన కూడా చక్కటి అవగాహన కలిగినటువంటి నాయకులు వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారితో పాటు వారి సారథ్యంలో చేరుతున్నటువంటి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మనందరం కలిసి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇందిరమ్మ ఆలోచనల్ని అమలు చేస్తూ ప్రజా సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళి వారి అవసరాలు తీర్చే విధంగా మనమందరం సమిష్టిగా పనిచేద్దామని, ఆ చేయటం కోసం మనందరం చేయి కలిపి ముందుకు నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ముగిస్తా ఉన్నాం.
వాళ్ళ సంతోషం మాన్య ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నేతృత్వంలో పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కోటేశ్వరరావు గారు ఇలా కాంగ్రెస్ పార్టీకి తిరిగి వస్తా ఉన్నారు. వారు స్వగృహానికి మళ్లీ ఎన్నిక వచ్చేసినట్టు శుభ సందర్భంలో వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. పెద్ద ఆయన రాకతో ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలం పుంజుకుంటుంది. ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం నచ్చి, ఖర్గే గారి సారథ్యం నడుస్తున్న ఏఐసిసి విధి విధానాలు నచ్చి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన, ఉప ముఖ్యమంత్రి కలిసి తీసుకున్న నిర్ణయాల పట్ల ఆకర్షితులై మళ్లీ వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తా ఉన్నారు.
జాగ్రత్త జాగ్రత్త.
వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం.
అట్లే అట్లే.
ఈరోజు గాంధీ భవన్లో మాజీ శాసనసభ్యులు, గతంలో టీడీపీ జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేశారు, సీనియర్ నాయకులు ఖమ్మం జిల్లా నుంచి శ్రీ కొండబాల కోటేశ్వరరావు గారు మరి కాంగ్రెస్ పార్టీలో శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గాంధీ భవన్లో వేలాది మందిగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తా ఉన్నాం. వారు ప్రజా జీవితంలో కొన్ని దశాబ్దాలుగా, అంటే కింది స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి కూడా క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తులు వారు, ప్రజల సమస్యలు బాగా తెలిసినటువంటి వ్యక్తులు, స్థానిక సంస్థలపైన, అట్లాగే సెంట్రల్ బ్యాంక్ పైన, అట్లాగే మన చట్టసభల పైన కూడా చక్కటి అవగాహన కలిగినటువంటి నాయకులు వారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారితో పాటు వారి సారథ్యంలో చేరుతున్నటువంటి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మనందరం కలిసి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇందిరమ్మ ఆలోచనల్ని అమలు చేస్తూ ప్రజా సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుని వెళ్లి వారి అవసరాలు తీర్చే విధంగా మనమందరం సమిష్టిగా పనిచేద్దామని, ఆ చేయటం కోసం మనందరం చేయి కలిపి ముందుకు నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ముగిస్తా ఉన్నాం. నమస్కారం.
భట్టి గారి నాయకత్వం,
అరే
భట్టి గారి నాయకత్వం.
జాగ్రత్త జాగ్రత్త.